గత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు యాదగిరిగుట్ట స్వామి టెంపుల్ను ప్రపంచ చరిత్రలో నిలిచిపోవాలనే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేశారు మరి గవర్నమెంట్ పోయిన తర్వాత పుట్ట పుట్టలో సీమ జరిగినట్టు మరి కాంగ్రెస్ వాళ్ళు ఇటు ఈవో కలిపి మరి విమాన గోపురంకు స్వర్ణతాపడం మరి అరవై కిలోలతో చేపించాలనే ఉద్దేశంతో వాళ్ళు మరి ఆయన ఎంత బంగారం నొక్కేయాలనే ఉద్దేశంతో మరి విరా విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు ఎన్ని కిలోలు వచ్చింది ఇంకా ఎన్ని కిలోలు పడుతుంది అనేది ఎక్కడ కూడా లెక్కలు సరిగా చెప్పడం లేదు కేసీఆర్ గారు సం సంకల్పం నూట ఇరవై ఐదు మరి వేల సంవత్సరాలు ఉండే విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అందరితోటి కూడా ఎక్కడ కూడా దేవస్థానం రూపాయి ఉండిలో నుంచి రూపాయి కూడా తీసుకోవద్దనే ఉద్దేశంతో అందరిని విరాళాలు అడిగి మరి అప్పటికే అరవై కిలోల బంగారం వచ్చింది అని కూడా చెప్పినారు మరి ఇప్పుడు ఎక్కడ ఏం లేదు మళ్ళా దేవస్థానం డబ్బులే ఇయ్యాలి ఎంతో కొంత ఇచ్చిరు కానీ ఎవరు కూడా ఇయ్యలేదని అన్ని దొంగ లెక్కలు చెప్తా ఉన్నాడు గారు అసలు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు వాళ్ళ పేర్లు ఎన్ని కిలోల బంగారం వచ్చింది ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది పేర్ల వివరాలతోటి ప్రెస్ ఇచ్చుకుంటూ శ్వేత పత్రం విడుదలయ్యాలి అదే విధంగా మరి అరవై కిలోల బంగారం కిలోల బంగారంతో చేపిస్తున్నామని చెప్పారు కానీ ఆ చేపిచ్చేది మరి పది సంవత్సరాలు కూడా ఉండదు అని చెప్పి పెద్దలందరూ కూడా భక్తులు కూడా అందరు అంటా ఉన్నారు భక్తులు మన భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈవో గారు ప్రవర్తిస్తా ఉన్నాడు కాబట్టి దీనిపైన విచారణ జరపాలి అదే విధంగా ఈవో గారు సాంప్రదాయ దృష్టితోటి అందరూ రావాలి భక్తులు అని చెప్తా ఉన్నాడు మరి సాంప్రదాయ దృష్టిలు కాకుండా మరి ఈవో గారు టీ షర్టు జిన్ పాయింట్ మరి కాలేజీ పిలవాని లెక్క మరి దేవస్థానంలో ఎదుర్కొంటూ దేవస్థానం వచ్చిన వాళ్ళ అతిథులకు వాళ్ళ ముఖ్య నాయకులకు కాంగ్రెస్ నాయకులకు మరి అక్కడ దర్శనాలు చేయించుకుంటూ మరి చేస్తా ఉన్నాడు మరి ఇది చాలా మంది భక్తులు కూడా మరి ఇది పద్ధతి కాదు ఈవో గారిది మరి సాంప్రదాయ దుస్తులు లేకుండా గుట్టకు గుళ్ళకు ఏ రకంగా వచ్చిండని చెప్పేసి ఆయన చాలా మంది భక్తులు బాధపడతా ఉన్నారు ఆయన చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు చేసేటివన్నీ శుద్ధపోస పండ్లు మరి ఈవో గారి మీద వెంటనే విచారణ జరపాలి ఎందుకంటే ఈ స్వర్ణ తాపనం మీద మా అందరికీ భక్తులందరికీ కూడా కూడా ప్రజలందరికీ కూడా మరి అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలను నివృత్తి చేసి దీన్ని మరి శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్